మగవాళ్ళకి sperm count తక్కువగా ఉన్నప్పుడు కొన్ని రకాల జాగ్రత్తలు, ఫుడ్స్ తీసుకుంటే మెయిన్గా sperm count అనేది ఒక 3 to 6 మంత్స్లో పెరుగుతుందన్నమాట. అందులో మెయిన్గా చెప్పుకోదగ్గది ఏంటి అంటే సోషల్ హ్యాబిట్స్, స్మోకింగ్, డ్రింకింగ్ అనేది టోటల్గా ఆపేసేయాలి. అండ్ ఫుడ్స్ విషయానికి వస్తే నట్స్లో మెయిన్గా వాల్నట్స్ ఎక్కువగా తీసుకోవాలి. వాల్నట్స్లో ఏంటి అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవేంటి అంటే sperms యొక్క సెల్ మెంబ్రెయిన్ని హెల్దీగా ఉంచుతుంది అండ్ స్పెర్మ్ క్వాలిటీ బాగుంటుంది. అంతేకాకుండా ఎక్స్టర్నల్ జెనైటల్ పార్ట్స్కి, టెస్టికల్కి బ్లడ్ సప్లైని పెంచుతుంది అనమాట. దానివల్ల sperms ఉత్పత్తి పెరుగుతుంది. సో కౌంట్, క్వాలిటీ రెండు కూడా బాగుంటాయి. అంతేకాకుండా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, గార్లిక్ ఎక్కువగా తీసుకుంటే మంచిది. అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే దానిమ్మ ఒకటి అండ్ నిమ్మజాతి పండ్లు, ఆరెంజెస్ అండ్ బెర్రీస్ ఎక్కువగా తీసుకోండి. అండ్ సీ ఫుడ్స్ విషయానికి వస్తే ఫిష్ ఎక్కువగా మీ ఆహారంలో చేర్చుకోండి. అండ్ సీడ్స్ విషయానికి వస్తే పంప్కిన్ సీడ్స్ ఒకటి, చియా సీడ్స్ ఒకటి మీ డైట్లో రెగ్యులర్గా తీసుకోండి. సో ఈ జాగ్రత్తలు, ఫుడ్స్ తీసుకుంటే మీ sperm count న్యాచురల్గా త్వరగా పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? Thank you.